మిత్రులారా నమస్కారం. నేను మీ Gunna Rajender Reddy, Gandhi global family, Gandhi Gyan Pratishthan, Gandhi Bhavan, Hyderabad. Mahatma Gandhi ప్రాంతం రీజనల్ క్రాప్స్ అంటాడు. రీజనల్ కానివి అంటే ప్రాంతీయ పంటలైతే నీకు ఒక రూపాయి పెట్టుబడి లేకుండా నీకు జీరో బడ్జెట్లో వ్యవసాయం అవుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ప్రాంతయేతర పంటలు తెచ్చి పెడుతున్నాం. ఆయన ప్రాంతీయ పంటలను మనం దానికి వ్యతిరేకంగా ప్రాంతీయేతర పంటలు అంటే నీ పంటలు కావు, నీ గింజలు కావు, నీ వాతావరణానికి, నీ శీతోష్ణ స్థితికి, నీ టెంపరేచర్ సంబంధం లేనటువంటివి నువ్వు నెట్లు కట్టి అంటే టెస్ట్ ట్యూబ్ బేబీలో జననం చేస్తాం కదా. ఇప్పుడు సహజంగా పిల్లలు ఇప్పుడు సృష్టిలో ఉన్న ప్రాణికోటి అన్నిటికీ మీరు చూస్తుండ్రు, నెమలి అడవిలో పిల్లలు కంటుంది, జింక మనం చూస్తుంటేనే పిల్లలు పెడుతుంది. ఇంతెందుకు మన ఊర్లో ఉన్న ఆవులు ఆల్రెడీ సహజంగా కాన్పు కంటున్నాయి, అదేవిధంగా మేకలు కాన్పు అంటున్నాయి, మనం కోతులు చూస్తాం అవి కూడా కాన్పు అంటున్నాయి. ఇవన్నీ సహజంగా ఈరోజు కంటున్నాయి. కానీ ఈరోజు మనం మన అక్కచెల్లెళ్ళు మన అమ్మలు కడుపు కోసిందాక పిల్ల పెట్టుకోలుతుంది. అంటే అర్థం ఏంటంటే మనం ఆల్రెడీ స్వదేశీలకు వెళ్ళి విదేశీలో జీవిస్తున్నాం. ఏ విదేశీ పరిపాలన మనం కాదనుకున్నామో వాడిని ఎలగొట్టినాం భౌతికంగా, మనం అతని ఎజెండానే మొత్తం తూచా తప్పకుండా పాటిస్తున్నాం. మరి ఇన్ని ప్రాణికోటి సహజంగా కాన్పులు కంటుంటే మళ్ళీ మనకేమైంది? అంటే మన జీవన విధానం ఆల్రెడీ విదేశీ విధానంలో ఉంది. నువ్వు తినే తిండి మనది కాదు, నువ్వు జీవిస్తున్న విధానం మనది కాదు, నువ్వు పగలంతా నువ్వు పండుకుంటున్నావు, రాత్రి అంతా తిరుగుతున్నావు. ఇట్లా లక్ష కారణాల చొన్నుని ఇవాళ ఇంత విధ్వంసం అయింది మానవాళి, ముఖ్యంగా తెలంగాణ అనుకోండి, భారతదేశం అనుకోండి. కాబట్టి గాంధీ ఏమంటాడు? ప్రాంతీయం తీసుకో, నీ ప్రాంతంలో వచ్చేదైతే నీకు రూపాయి బడ్జెట్ ఉండేది, నీ ప్రాంతేతర తెచ్చినావనుకో నీకు కంపల్సరీ బడ్జెట్. అంటే నీ ప్రాంతేతర కానీ తీసుకొచ్చినప్పుడు దానికి నువ్వు అంత సుందరీకరణ మొదలు పెడుతున్నావు. కాబట్టి గాంధీ చాలా గొప్పగా ఒక సూత్రం చెప్పిండు. ఏ ప్రాంతంలో ఆల్రెడీ ప్రకృతి డిసైడ్ చేసింది, ఉలువలు ఉన్నాయి సల్తే వస్తాయి, ఉలువలు అనపలు ఉన్నాయి సల్తే వస్తాయి, అవి కూడా తక్కువే లేవు, వేల రూపాయలు ఉన్నాయి క్వింటలు. కానీ అలాంటివి మనం పోతలేము. ఎంతసేపు పత్తి పత్తి పెట్టాలి, భూమిని పత్తి పత్తి చేయాలి. ఆ పత్తి వండపోతే ఆ పత్తి మంది తాగాలి, సావాలి, సచిన ఇంకా గొగ్గోలు పెట్టాలి, ప్రభుత్వాలు రావాలి, ఆదుకోవాలి. ఎంతమందిని ఆదుకుంటుంది నాయన? ఎంతమందిని ఆదుకుంటుంది? ఎక్కడ ఆదుకుంటుంది? మొత్తం మీరు విరుద్ధమైన అశాస్త్రీయమైన శాస్త్రానికి సిద్ధాంతానికి వ్యతిరేకంగా వ్యవసాయం చేసి, వ్యతిరేకంగా జీవించి, వ్యతిరేకంగా విద్యలో పోయి, వ్యతిరేకంగా వైద్యంలో పోయి మొత్తం మొత్తం విధ్వంసం చేసి కుప్ప చేసి కూర్చున్నాక ఎవడు కాపాడతాడు? కుప్ప చేసినాక ఎవనంతలో కాడు మారాలి. కాబట్టి గాంధీ చెప్పిండు ఇట్లా చేసుకోండి అన్నాడు. ఏం సరిపోదా? మనం అందరం తినేది పిడికడన్నం. పిడికడన్నం కోసం ఇంత విధ్వంసం అవసరమా? ఇన్ని రోగాలు అవసరమా నీకు? పరిగెడతా ఉన్నావు, ఎడికి పరిగెడుతున్నావు నువ్వు? ఎక్కడికి పరిగెడుతున్నావు నీకు తెలియదు, నాకు తెలియదు. కాబట్టి ఆలోచించాలి. గాంధీ ఇచ్చిన విజ్ఞానం చూడండి, మనం మారాలి. కాబట్టి ఇది మంచి విషయాలు అని చెప్పి సెలవు తీసుకున్నాను.